ముమ్మిడివరం నగర పంచాయతీ కౌన్సిల్ హాల్ నందు చైర్మన్ కమిడీ ప్రవీణ్ కుమార్ అధ్యక్షతన కౌన్సిల్ సాధారణ సమావేశం. ఈ సమావేశంలో కౌన్సిలర్లు తమ వార్డుల్లో వీధి ద్వీపాలు, రోడ్లు, డ్రైనేజ్, పారిశుద్ధ్యం, త్రాగునీరు తదితర సమస్యలను వివరించారు. సమస్యలను పరిష్కరించాలని చైర్మన్ అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, నగర పంచాయతీ సచివాలయ సిబ్బంది, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
పదిహేను అంశం అండి. ముమ్మిడివరం నగర పంచాయతీ పరిధి బీపీఎస్ రెండు వేల పంతొమ్మిది ఎల్ఆర్ఎస్ ఇరవై ఇరవై ఒకటి ఐదు శాతం తక్కువ కానుక తొంభై ఐదు వేల సున్నా తొంభై ఐదు రూపాయలు వేసినందున చాలా తక్కువ టెండర్ను గౌరవ కౌన్సిలర్ అనుమతులు లోబడి ఒకటి ఎనిమిది ఇరవై నాలుగు తెలుపిన టెండర్ వచ్చినవి. అంచనా కాంట్రాక్ట్ విలువ ఎనభై నాలుగు వేల ఏడు వందల నలభై రూపాయలు అండి. కాంట్రాక్టర్ యాభై వారు సున్నా పాయింట్ ఒకటి సున్నా శాతం తక్కువ కనుక అంచనా టెండర్పై సున్నా పాయింట్ ఒకటి ఐదు శాతం తక్కువ కనుక ఎనభై తక్కువ టెండర్లు గౌరవ కౌన్సిలర్ సమర్పించారు సార్.
మొత్తం
పదిహేడు అంశం సార్. కౌన్సిల్ తీర్మానం నెంబర్ మూడు వందల డెబ్బై ఆరు ఇరవై టెస్టింగ్లు వాటర్ ట్యాంకర్ల నందు.
I think నాకు తెలిసి జనవరి దాకా పడింది సార్. జనవరి నుంచి మళ్ళీ పెట్టారు సెపరేట్గా.
అదేంటి అలా కాదండి. ఇప్పుడు ఒక పేమెంట్ అనేది పడుతున్నప్పుడు కాంట్రాక్టర్లకి మనకి శానిటేషన్ నుంచి మనకి పలానా నెలలో పడింది, పలానా డేట్ లో పడింది, లేదంటే పలానా ఇన్ని నెలల నుంచి వాళ్ళు పెండింగ్ ఉందని చెప్పేసి చెప్పాలి కదా.
చైర్మన్ గారు కాదు,
అయిపోయింది కొట్టేసింది అంటే ఏమనుకుంటాం మనం? ఆహా, కా- అందులో పడిపోయింది అనుకుంటాం. అది కాదు కదా, వాళ్ళు పెండింగ్ ఉంది, ఎన్నాళ్ళు పెండింగ్ ఉంది మనకు తెలియాలి కదా.
కౌన్సిల్కి వచ్చేటప్పుడు కౌన్సిల్కి వచ్చేటప్పుడు కౌన్సిల్ సభ్యులు అడుగుతారు, అలాగే చైర్మన్ గారు మిమ్మల్ని నిలదీసి నిలబెట్టి అడుగుతారు.
ఏడు నెలలు ఏడు నెలలు పెండింగ్.
టక్కన మీరు సమాధానం చెప్పుకునే లేకుండా మీరు ఎలా వచ్చేస్తారండి మీటింగ్కి?
ఇప్పుడు అది ప్రాబ్లం ఒకటి. మనం ఇప్పుడు ఒకటండి, ఇక్కడ ట్రాక్టర్ అనే ట్రాక్టర్ రెండు ట్రాక్టర్లు తిరిగి ఒక ట్రాక్టర్తో తిప్పుతున్నారు, మీరు అడ్జస్ట్మెంట్లు అయితే తిప్పుతున్నారు. ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి వాళ్ళకి కంపల్సరీ మన బి- వాళ్ళకి ఏదైతే పెట్టుకున్నందుకు వాళ్ళ బిల్లు ఏదైతే ఉందో అది ఇవ్వాల్సిందే. ఇచ్చినప్పుడు కనీసం ట్రాక్టర్ అయినా కరెక్ట్గా ఉందా లేదో. ఇప్పుడు ఆయన మీరు ఇప్పుడు ము- ఆ, ఈవేళ మేము అడిగాం కాబట్టి మీరు చెప్తున్నారు, ఏమంటే ఇది పరిస్థితి, ఈ ట్రాక్టర్ పరిస్థితి ఎలాగుంది, వాళ్ళు ఎలాగున్నారు అలాగున్నారు అని చెప్పేసి అంటే పోనీ మేము పిలిచి మాట్లాడతాం కదా. మీలో మీరు అడ్జస్ట్ అయిపోతే రేపు పొద్దున్న సఫర్ అయ్యేది గ్రామాల్లో సఫర్ అవుతారు కదా. ఆ అడిగే వాళ్ళు ఎవరో ప్రజలు అడుగుతారు, ప్రజాప్రతినిధులు అడుగుతారు.
కాదు చైర్మన్ గారు, కాదు, మీరు ఇంకో విషయం చెప్పట్లేదు. ఏదో జరిగి జరగబోయేది కూడా మీరు చెప్పట్లేదు. కాంపౌండర్ కూడా త్వరలో షెడ్కి వెళ్ళిపోతుంది, అవునా కదా? ఆ ఆ కాంపౌండర్ వెళ్ళిపోతే మొత్తం జీరో, ఆటో రాదు, అది రాదు. అది కాంపౌండర్ అది అడ్వాన్స్గా పెట్టాలా చూడండి, అది దిగిపోతుంది మొత్తం.
సరే, అంటే ఇంకొకటి ఫ్లోర్ లీడర్ గారు ఇక్కడ ఏంటంటే, అంటే మీకు కూడా తెలుసు, ఫీల్డ్లో తిరుగుతున్నాం డైలీ, మనందరం కూడా ఫీల్డ్లో తిరిగే వాళ్ళమే, ఇక్కడ ఉన్న పరిస్థితి తెలుసు. ఉన్న శానిటేషన్ వర్కర్లో కూడా వాళ్ళ చేత ఓపుకున్నంత వరకు వీళ్ళు చేయించినా కూడా మీరు ఏదైనా ఇబ్బంది ఉంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ చెప్పాలి. చెప్పకుండా మీ మనసులో దాచుకుంటే అది వేరే విషయం. ఎ- ఇంకొక విషయం ఏంటంటే, రాజుగారు ఒకటి కాంపాక్టర్ ఏదైనా పోయినప్పుడు ఏమవుతుందంటే దాన్ని మళ్ళీ షెడ్యూల్ తీసుకెళ్ళి చేసి వచ్చినప్పటికి ఇంచుమించు పది పదిహేను రోజులు తినేస్తుంది. ఈ పది పదిహేను రోజులు కూడా నిజంగా చెప్పాలంటే కనుక ఎవరైనా మనం బాగు చేయించడానికి దానికి కొంత ఎక్స్పెండిచర్ అనేది ఖర్చు అవుతుంది. ఆ ఖర్చు కూడా మనమేమి ఇక్కడ ప్రొసీజర్ ప్రకారంగా ఇరవై వేలు తీసుకోవాలన్నా కూడా కమిషనర్ దాంట్లో నుంచి ఒక ప్రొసీజర్ నామ్స్ ఇదంతా కూడా పెద్ద తతంగం చెప్తున్నారండి. ఎవడో కూడా ఖర్చు పెట్టడానికి మనకు ముందుకు రావట్లేదు. ఆ టైంలో పాపం రాజుగారే ఆయన జేబులో డబ్బులు తీసైనా సరే ఎక్కడ కూడా కొద్ది గొప్ప శానిటేషన్ ఆపకూడదు, ఆగకూడదు, ఇబ్బంది కలగకూడదు అని చెప్పేసి ఆయన బాధ్యతగా తీసుకుని ఆయన ఉంటే ఆయన నేను ఇంచుమించు చాలాసార్లు నేనే నేరుగా చూడడం జరిగింది. ఆయనే ఖర్చు పెడుతున్నాడు మరమ్మతుల నిమిత్తం. ఏదైనా ఒక కాంపాక్టర్ కావచ్చు, బావుకాట్ కావచ్చు, ఈ ఆటోలు కూడా రిపేర్లు వచ్చినాయి కూడా మ్యాక్సిమం రిపేర్లే.